కడప జిల్లా కాజీపేట మండలం చెన్నూరు బ్రిడ్జి వద్ద ఉన్న పెన్నాంజనేయ స్వామి దేవాలయంలో మాఘ పౌర్ణమి సందర్భంగా బుధవారం చల్లా వేణుగోపాల్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ వ్రతం చేశారు. ఈ సందర్భంగా వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు.
అందరికీ పెరుగన్నమే పెడతాను. నేను కూడా అదే మేలు ఇయ్యండి పొద్దు నుండి తిన్నానా? ఆడ లేదమ్మా కుదరమ్మా.
లేకుంటే మళ్ళీ పొద్దున్న చిన్ను పోతాడని క్యారీ చేసినాం మేము. వాడు ఏడుస్తాడు, నేను వస్తాను కానీ ఆ పక్కునే పిల్లడు.
AMTV PMTV వీక్షణకు ప్రేక్షకులకు మా విజ్ఞప్తి. మన కాజీపేట మండలం చెన్నూరు బ్రిడ్జి అంటారు దీని మాట. అతి పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి సన్నిధి యందు శ్రీరమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి యొక్క ఆలయ నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరము మాఘ పౌర్ణమి రోజున ఇక్కడ కొంతమంది దాతల చేత, అనగా చల్లా వేణుగోపాల్ రెడ్డి గారు వారి యొక్క కుమారుడైనటువంటి చల్లా వెంకట సుబ్బారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మాఘ పౌర్ణమి రోజున ఈ యొక్క పినాకిని తీరమునందు శ్రీరమాసహిత వీర సత్యనారాయణ స్వామి యొక్క కార్యక్రమాన్ని పునస్కరించుకొని రకాలైనటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసినటువంటి భక్తులకు స్వామివారి యొక్క అనుగ్రహం ఆశీస్సులతో దినదిన ప్రవర్తమానంగా ప్రతి సంవత్సరము మొదటి సంవత్సరంలో 250 జంటలు వచ్చారు, రెండో సంవత్సరంలో 450, ఇది ఐదో సంవత్సరం పూర్తి సంపూర్ణ జరిగింది. ఈ సంవత్సరం అత్యద్భుతంగా దాదాపు 650 జంటల దాకా కూర్చొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇటువంటి బృహత్ కార్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేపట్టి ఆ సత్యనారాయణ స్వామి అనుగ్రహము అందరికీ ఉండాలని కోరమే కాకుండా ఈ సంకల్పం గావించినటువంటి ఆ చల్లా వేణుగోపాల్ రెడ్డి కుటుంబం దినదిన ప్రవర్తమానంగా వృద్ధి చెందడమే కాకుండా వారు గ్రామ క్షేమ స్థైర్యార్థం గ్రామానికి యొక్క క్షేమం కోసం చేస్తున్న బృహత్ కార్యము, గ్రామం క్షేమము, రాష్ట్ర క్షేమము, తర్వాత దేశ క్షేమం కోసం చేస్తున్నటువంటి యొక్క ప్రక్రియ దినదిన ప్రవర్తమానంగా వృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ స్వామివారికి అనుగ్రహము అందరికీ ఉండాలని కోరుకుంటూ లోకా సమస్తాం సుఖినో భవంతు.
మీ పేరు చెప్పండి.
నా పేరు కోడూరు కమలాకర్ శర్మ, చెన్నూరు పౌరోహితులు.
ఆంజనేయ స్వామి దేవాలయము 1952 పూర్వం అభివృద్ధి చేశారు. దీనికి ఉపదేవాలయాలు శివాలయము, అమ్మాలయము, రమా సత్యనారాయణ స్వామి ఆలయము, అయ్యప్పాలయము, నవగ్రహ దేవతలు, నాగదేవతలు దాతల సహకారంతో పొట్టిపాటి బ్రదర్స్ ప్రోద్బలంతో ఇవన్నీ ఇక్కడ చేయగలుగుతున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు భాస్కర్ రెడ్డి. సుబ్బారెడ్డి వీళ్ళు మనకే డబ్బులు పంపిస్తారు. ఏదో దేవుని దయ అందరి సహకారంతో చేస్తా ఉన్నాము.